INQUILAB TV prime time news కి స్వాగతం. యువత ఆరోగ్యాన్నిదృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిందని రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి అన్నారు. విజయనగరంలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఇంటర్ కళాశాలలో ఈ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలోనే కాక తెలుగు వారంతా ఇష్టపడే నాటి మహిళ డొక్కా సీతమ్మ అని ఆమె పేరుతో కూటమి ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిందని, విద్యార్థి ముఖ్యంగా యువత పరిపుష్టిగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే దేశానికి మంచిదని, నేటి బాలలే రేపటి పౌరులన్నట్లుగానే నేటి యువతే దేశ భవిష్యత్తుకు పునాది అని ఆమె అన్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నగర ప్రధాన కార్యదర్శి ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్ మాట్లాడుతూ టీడీపీ జాతీయ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు నాయుడు మదిలో మెదిలిందే ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని అన్నారు.
ప్రత్యేకించి భోజనం, మంచి ఆరోగ్యకరమైన భోజనాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి నుంచి అందించడం జరుగుతుంది. ఈ ఆలోచన మన సీఎం గారు చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలానే అందరూ కూడా మంత్రులు కలిసి ఈ నిర్ణయం తీసుకొని ముందుగా వెళ్తూ ప్రత్యేకించి మన యువతకి ఆరోగ్యకరమైన భోజనంతో పాటు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే భావితరాలు భవిష్యత్తు కూడా చదువుతో వాళ్ళు పది మందికి పది శాఖల్లో అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళే ఒక ఆలోచనతో ఒక మంచి ఏర్పాటు చేయడం జరిగింది. డొక్కా సీతమ్మ గారు అన్నది మనందరం కూడా వినుంటాం. గతం అంటే ఈస్ట్ గోదావరిలో ఆవిడ గురించి మనకి తెలియని వాళ్ళంటూ ఉండరు. దారిలో పోయే ప్రతి ఒక్కరికి, యాత్రికులకి అందరికి కూడా ఏ వేలైనా ఎటువంటి అర్ధరాత్రి అయినా కూడా కడుపు నిండా భోజనం పెట్టి ఆవిడ వాళ్ళకి ఒక చల్లటి నీడ ఇచ్చే ఒక మహాత్మురాలు. ఆవిడ పేరుతో ఈరోజు డొక్కా సీతమ్మ గారి పథకంతో ఇక్కడ ఇంటర్మీడియట్ కళాశాలలో ఇక్కడ పిఎస్ఆర్ నగర్ విజయనగరంలో మేము ఇక్కడ చేయడం జరిగింది. ప్రత్యేకించి ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారు అదితి గారు ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, అలానే బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అక్కడ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏదైతే ఉన్నారో నారా లోకేష్ గారు విజయవాడలో ప్రారంభించారు. దాని ప్రకారం ఈ షెడ్యూల్లో ఇక్కడ మన కలెక్టర్ గారు వచ్చి చేయడం, దానికి తగ్గట్టు మేము అందరూ కూడా కూటమి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.